ఇక్కడ కథని తెర మీదకి ఎక్కించడంలో కూడా చాలా జాగ్రత్తగా సెన్సిటివ్గా డీల్ చేశారు నాగశ్విన్.
హ్మ్. హ్మ్.
జనాలకు తెలిసింది మాత్రం జెమినీ గణేషన్ విలన్ చేసేశారు, బట్ ఇక్కడ జెమినీ గణేషన్ కూడా చాలా పాజిటివ్గా చూపిస్తూ బ్యాలెన్స్ చేశారు.
హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ రేఖా కూడా ఈ విషయం తెలుసుకొని సినిమా చూడాలని ఇంట్రెస్ట్ చూపించారని వార్తలు బయటకు వచ్చాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఇంకోటి ఏంటంటే మీకు తెలుసు కదా, యూట్యూబ్లో వస్తూ ఉంటాయి వార్తలు, ఎక్కడెక్కడ మిస్టేక్స్ చేశారు ఆమె మేనరిజంలో కానీ, చాలా సందర్భాల్లో లెఫ్ట్ హ్యాండ్ రైటర్ అని చెప్పారు కానీ సడన్గా రైట్ హ్యాండ్తో రాయడం చూపించారు కొన్ని చోట్ల అని.
హ్మ్. అవును. చూపించారుగా. ఆ! హ్మ్.
ఇలాంటి పక్కన పెడితే మన వాళ్ళ ఎఫర్ట్స్ని ప్రశంసించాలి.
అది మార్కులు తీసేసే పొరపాట్లు కాదమ్మా. మార్కులు తీసేసే పొరపాట్లు కాదది. నేను నేనేం జడ్జిని కాదు ఇప్పుడు దాని గురించి మాట్లాడటానికి. ఆహ్, ఆ సినిమా చూసిన తర్వాత అసలు నాకు అవేం గుర్తు రాలేదు. కొన్ని కొన్ని మిస్ అయ్యారు, చెప్పలేదు అయన్నీ.
సాధారణం ఒక పెద్ద ప్రాజెక్ట్లో చిన్న చిన్న తప్పులు ఉండడం సా సాధారణం.
చాలా పెద్ద ప్రొడక్షన్స్‌లో కూడా ఉంటూ ఉంటాయి.
దురదృష్టం ఏంటంటే దాని మీద కూడా కొంతమంది ఫోకస్ చేస్తూ ఉంటారు.
ఎందుకండి? అవసరం ఏముంది? సక్సెస్ అయింది సినిమా. ఆ! సక్సెస్ అంటే మామూలు సక్సెస్ కాదండి. డబ్బు బాగా రావటం కాదు. ఆమె గురించి తెలియని వాళ్ళు కూడా సినిమా చూస్తున్నారు, మాట్లాడుతున్నారు. అదే సక్సెస్.
ఈ జనరేషన్లో లేకపోయినా కూడా ఈ జనరేషన్ యూత్ అందరూ కూడా ఇంట్రెస్ట్గా థియేటర్స్కి వెళ్ళి చూస్తున్నారు తెలుసుకోవాలని.
ఈ జనరేషను. హ్మ్. హ్మ్. సావిత్రి గారు మా మాకే సరిగ్గా తెలీదు. మాకు కూడా ఎట్లా తెలుసు? మేము చిన్నప్పటి నుంచి సినిమాలు చూస్తూ, చిన్నప్పటి నుంచి ముఖానికి రంగు పూసుకొని ఆర్టిస్ట్ వింగ్‌లో ఉన్నాం కాబట్టి, ఆ పెద్ద పెద్ద ఆర్టిస్టులు సినిమాలు చూడటం, నేర్చుకోవాలని ఒక తృష్ణతో బాగా అబ్జర్వేషన్ చేయడం, అవన్నీ చేశాం కాబట్టి మా మైండ్‌లోకి వెళ్ళిపోయింది, అట్లాగా వెళ్ళిపోయింది మా హృదయంలోకి. మామూలు పబ్లిక్‌కి అంత అవసరం లేదు కదా, తెలియదు కదా. వాళ్ళు కూడా ఇప్పుడు థియేటర్కి వచ్చి ఇలా కన్నీళ్ళు తుడుచుకుంటూ, కర్చీఫ్ పొత్తుకుంటూ వస్తున్నారంటే అంతకంటే గ్రేట్ ఆర్టిస్టు, అంతకంటే సక్సెస్ ఇంకేం కావాలి? అది చాలు. ఎంత డబ్బు వచ్చిందనేది దాని గురించి నేను మాట్లాడలేను, నాకు తెలియదు. సక్సెస్ అంటే అదే. మీ మీరు ఇన్స్పైర్ అయిపోయారు, మీరు తెలియకుండా చప్పట్లు కొట్టేస్తున్నారు థియేటర్లో. మేము నాటకాలు వేసే రోజు ఒక నాటకం ఒక స్టేజ్ మీద నుంచి డైలాగులు చెప్తుంటే మాకు డైరెక్ట్ అప్లాజ్ వచ్చేదమ్మా. వేలు వేసేవాళ్ళు, చప్పట్లు కొట్టేవాళ్ళు. ఆ చప్పట్లు మాకు చెవులకు వినిపిస్తుంటే ఇంకొంచెం ఉత్సాహంగా యాక్ట్ చేసేవాళ్ళం. అటువంటిది థియేటర్లో డైలాగ్ డైలాగ్కి చప్పట్లు కొడుతున్నారు. తర్వాత సూక్తులుగా చాలా ఉన్నాయి దాంట్లో డైలాగులు. ప్రతి జీవి పుట్టేది హాస్పిటల్లోనే, ముగిసేది హాస్పిటల్లోనే అనే అనే పదం, అలా చాలా ఉన్నాయి అందులో, చాలా చాలా.
సావిత్రి గారి జీవితం సినిమా కాకుండా మీరు పుస్తకాల్లో చదివింది, చిన్నప్పటి నుంచి మీరు ఆమె వీడియోస్ చూడడం, ఇలా ఎంతవరకు మీ లైఫ్ మీద ఆమె ఇన్ఫ్లుయెన్స్ ఉంది?
ఇన్ఫ్లుయెన్స్ యాక్టింగ్లో మాత్రమే ఉంది. ఇన్ఫ్లుయెన్స్ అంటే ఆమె అలా ఒదిగిపోతారు క్యారెక్టర్లో, ఒక మైనం ముద్దలాగా ఒదిగిపోతారు. ఇన్ఫ్లుయెన్స్ మాత్రం అలా పెట్టుకోకూడదని నేను కూడా చాలామందికి చెప్తుంటాను. ఎందుకంటే కొంత వయసు వచ్చాక ప్రేమని పిల్లల మీద డైవర్ట్ చేసుకోవాలి. ప్రతి స్త్రీకి అంతే ప్రేమ ఉంటుంది, సావిత్రి గారికే కాదు. స్త్రీ పుట్టుక పుట్టిన ప్రతి ఆడదానికి అంతే, అమ్మ కడుపును పుట్టిన ప్రతి ఆడదానికి అంతే ప్రేమ, అంతే మోరల్స్ ఉంటుంది. ఆర్టిస్ట్కి ఒక రకంగా, ఆర్టిస్ట్ కాని ఆడదానికి ఒక రకంగా హృదయం పెట్టలేదు దేవుడు. అందరికీ ఒకటే ఉంటుంది. కాకపోతే మన యాటిట్యూడ్స్, మనం అలవాటు చేసుకునే పద్ధతిని బట్టి మన హృదయం మొద్దుబారిపోవడమా, సున్నితంగా ఉండడమా, అవి ఆ రెండింటిని బట్టి ఉంటాయి. మనం పెరిగే వాతావరణం, మనం మోల్డ్ చేసుకున్న విధానము, మన చుట్టూ ఉన్న సర్కమ్స్టాన్సెస్ వల్ల రాటు తెలిపోయిన తనంగా కొంతమంది ఉంటారు. ఎక్కువ పర్సెంట్ సున్నితంగానే ఉంటారు. సావిత్రిగానే కానక్కర్లా, ఎవరైనా ఉంటారు. మన శ్రీదేవి కూడా అంతే, మీనా కుమారి గారు అంతే, రేఖ గారు అంతే, మన పక్కింటి అమ్మాయి అయితే, ఎదురింటి అమ్మాయి అయితే, మామూలు కాలేజీ పిల్ల అంతే, పనిచేసుకునే అమ్మాయి అంతే. అందరికీ హృదయం ఒకటే. స్థాయి అనేది పెంచుకున్న ప్రొఫెషన్స్ని బట్టి ఉంటుంది తప్ప హృదయం అందరికీ ఒకటే. కాబట్టి ఎక్కడ ఆగాం మనం? మీరు అడిగింది ఏంటి?
తన ఇన్ఫ్లుయెన్స్ మీ లైఫ్ మీద.
ఇన్ఫ్లుయెన్స్ అది పెట్టుకోకూడదు, కొంచెం ఎదగాలి. అంత పగలు కొట్టుకోకూడదు హృదయం. అంత పగలు కొట్టుకుంటే అటువంటి అమృత భాండాన్ని మనం పోగొట్టుకున్నాం. తర్వాత జెమిని గణేషన్ గారు ఆ విషయం గురించి పెద్దగా తలకిందులైపోయి తలకాయ పగలు కొట్టుకోలే, ఆయన బతికారు. ఆ తర్వాత అందరూ ఉన్నారు, ఆమె కోసం ఎవరు చనిపోలే, ఆమె చనిపోయారు. కాబట్టి అంత హృదయం పంచేవాడికి అంత హృదయం పంచవచ్చు.
లాస్ట్లో కూడా ఒక యంగ్ అమ్మాయిని పెళ్లి చేసుకున్నారనే వార్తలు వచ్చాయి.
కొంతమందికి హృదయంతో సంబంధం ఉండదు, హృదయం లేకుండా అన్నీ చేసేస్తుంటారు. స్త్రీ అలా చేయలేదు.
It's true.
Purely స్త్రీ, ప్యూర్లీ కా ఆడతనం అంతే.
ఉమెన్
అందుకే ఆమె అప్సెట్ అయిపోయింది. అది రాటు తెలిపోయిన హృదయం అయితే వేరేగా ఉంటుంది, కాదు అలాగే ఉంటుంది.
ఎందుకంటారు మెన్తో పోల్చుకుంటే ఉమెన్ ఎమోషన్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి ఎమోషనల్గా ఎక్కువగా డీప్గా ఆలోచిస్తూ ఉంటుందంటారు?
అలాగని పురుషులందరూ అలా ఉంటారని నేను అన్ను. దురదృష్టం అలాంటి వాళ్ళు మ్యాచ్ అవుతారు ఆర్టిస్టులకి. అది
సాధారణ స్త్రీల కన్నా ఈ మీ వృత్తిలో ఉన్నవాళ్ళు, ఈ రంగంలో ఉన్నవాళ్ళు ఎక్కువ లైట్ల మధ్య రంగుల ప్రపంచంలో చేసేవాళ్ళు చాలా సెన్సిటివ్గా ఉండడానికి కారణం ఏంటమ్మా?
సెన్సిటివ్గా ఉండడానికి మెయిన్ కారణం ఏంటంటే వాళ్ళు అడుగుపెట్టిన ప్రదేశమే అభద్రతా భావంతో ఉండే ప్రదేశం.
చుట్టూ ఎక్కువగా కమాండర్స్ ఉంటారు. మనల్ని కమాండ్ చేసే director, writer, camera, lights, audience, వీళ్ళంతా కమాండర్సే. వాళ్ళని మెప్పించాలి. రైటరు రాసిన భావాన్ని తూచా తప్పకుండా ఎక్స్ప్రెస్ చేయగలగాలి. సో కమాండర్, డైరెక్టర్ అతను చెప్పింది చెయ్యాలి. అంటే నేను తప్పుగా చెప్పట్లా, స్కూల్ మాస్టరు బెత్తం పట్టుకొని చెప్తేనే మనకు పాఠాలు వస్తాయి, ఇది కూడా దానికంటే విలువైనది. సో ఈ కమాండర్స్ మధ్య ఆర్టిస్ట్ ఉన్నప్పుడు కొంచెం ఇన్సెక్యూరిటీతో ఉంటారు, మనం ఎక్కడైనా ఫెయిల్యూర్ అయిపోతే వెనక్కి వెళ్ళిపోతామేమోనని. సావిత్రి గారు సావిత్రి సినిమాలో ఈ ఈ పాత్ర నువ్వు చేయలేవు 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 అంటే పట్టుదలతో చేశారు, అది కూడా చూపించారు మనకి. సో ఇటువంటి పట్టుదల ఉన్న వాళ్ళే ఆర్టిస్టులు అవుతారు. ఈ పట్టుదలతో ఉండి ఆర్టిస్టులు అయిపోయిన వాళ్ళకి పర్సనల్ లైఫ్లో చిన్న అభద్రతాభావం వచ్చేస్తుంది. అంటే మనం జనరల్ లైఫ్లో లీడ్ చేయగలమో లేదో అని నమ్మకంగా ఎవరైనా నేనే నీ చేయి పట్టిస్తు నడుపుతున్నాను అంటే అది నిజమే అనుకుంటారు. ఆ క్షణానికి అది నిజమే అవుతుంది. ఆ తర్వాత అక్కడ ఆగిపోతారు ఆ నిజమే అనే పదం దగ్గర. అక్కడ
అంటే తెర మీద గొప్ప గొప్ప పాత్రల్లో నటించి ఎంతో కొన్ని కోట్ల మంది ప్రేక్షకులకి ఇన్స్పైరింగ్గా నిలబడిన సావిత్రి గారు పెళ్లి విషయంలో అంత చిన్న you know పెళ్లి విషయంలో అంత చిన్న పొరపాటు చేయడానికి కారణం ఏంటని ఈరోజు అందరూ కూడా ఆలోచిస్తున్నారు. అంత డైనమిక్ లేడీ, ఎన్ ఎన్టీఆర్ ఏఎన్ఆర్ని కూడా తలదన్నే విధంగా ఆస్తులు సంపాదించారని.
ఒక సావిత్రి గారు ఏంటమ్మా, మనకి చాలామంది ఆర్టిస్టులు అలాగే అయిపోయారు. నో నో నో, ఈ విషయంలో సావిత్రి గారు అని అనుకుంటే పొరపాటు. మనకి చాలామంది ఉన్నారు,
ఇన్ఫ్యాక్ట్ జయలలిత గారు కూడా
చాలామంది ఉన్నారు, ఒకళ్ళు కాదు. ఆ విషయంలో ప్రయారిటీ మిస్ అయిపోతున్నారు.
అంటే వాళ్ళ వాళ్ళ కెరియర్స్లో బుల్లెట్ స్పీడ్తో పోయిన వ్యక్తులు పర్సనల్ లైఫ్లో ఫెయిల్యూర్ అవ్వడానికి కారణం ఏంటంటారు?
అవును, అదే సరైన కట్టుదిట్టంలో వాళ్ళ లైఫ్ని వాళ్ళే మలుచుకోలేకపోవటం. తర్వాత పాత రోజుల్లో సినిమా ఆర్టిస్ట్ అనగానే సంబంధాలు కొంచెం తక్కువ రావడం, నాటకాలు వాళ్ళంటే నాటకాలు అమ్మాయి అని చెప్పి సంబంధాలు రాకపోవడం, ఇవన్నీ జరిగేవి సొసైటీలో. సో కొంచెం అడ్జస్ట్ అయిపోదాం, పెళ్ళి అయిపోతుంది కదా అన్న ఒక ఫీలింగ్ అయి ఉండొచ్చని నేను అనుకుంటున్నాను. సో
ఇప్పుడు మనం జయలలిత గారిని చూసుకున్నా కూడా శశికళకు అడిక్ట్ అయిపోయారు. You know personal life అని తర్వాత ఆమె లీడర్ అయిన తర్వాత ప్రజలకు అంకితం చేశారు. ఆ ఫోకస్ అంతా మీరు అన్నారు కదా, ఆడవాళ్ళు సర్టైన్ పీరియడ్ అయిపోయిన తర్వాత ప్రేమని పిల్లల వైపు మలచాలని చెప్పి ఆవిడ సొసైటీ you know జనాల కోసం తన ఫోకస్ని మలుచుకున్నారు. ఈ ఇన్స్పైరింగ్ not only Jayalalithaa గారు అండ్ సావిత్రి గారు, ఎంతోమంది ఉన్నారు. ఈ ఈ పర్టికులర్ ఫేజ్ని బ్యాలెన్స్ చేసుకోలేకనే సూసైడ్లు చేసుకోవడం, లేకపోతే ఈ పిల్స్కి అలవాటు పడడం, ఆల్కహాల్కి అలవాటు పడడం జరుగుతుందంటారు.
అంతే కదమ్మా మరి, అంతే. స్టబన్, ఆ టైంలో స్టబన్గా ఉండే పరిస్థితి కొంచెం లేకపోవడమే కారణం కదా మరి, ఇంకేముంటుంది. అంత ధైర్యం అందరికీ ఉండదు, సపోర్టర్స్ ఉండరు పక్కన.
అసలు అంటే ఇంతకుముందు చదివి చదివి విన్నవే తప్పితే నేను కళ్ళతో చూసేసరికి అబ్బా ఈ టైంలో ఎవరైనా కొంచెం ప్రేమగా పలకరించుంటే ఎంత బాగుండు అనిపించింది. ఆవిడ బాటిల్ ఎత్తేసి గడగడగడ తాగేసి అలా ఫ్లాట్ అయిపోయి పడిపోయిన టైంలో ప్రేమగా ఆదరించే చెయ్యి లేకపోవడం అనేది ఎంత తప్పు జరిగిపోయింది ఇక్కడ అని గుండె పగిలిపోయింది నాకు. మరి ఆ టైంలో ఎవరు లేరు ఆమెకి పక్కన,
ఫ్యామిలీ సపోర్ట్
లేరు. మదర్ ఫాదర్ అయిన వాళ్ళు ఆమెకి ధీటుగా సమాధానం చెప్పి ఆపగలిగే వాళ్ళు ఉండరు. అది దురదృష్టం. అది
మీరు మీ బాల్యం అండ్ మీరు ఈ రంగంలోకి ఎలా వచ్చారు, ఆ విషయాల గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం ఈ ఫీల్డ్లోకి రావాలని ఎప్పుడు అనిపించిందమ్మా?
నాకేం అనిపించలేదు. నా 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 లైఫ్ కూడా నేను నేనేదో సరదాగా వేషం వేసుకొని రాలేదు. మా ఫాదర్ ఆర్టిస్ట్, మా కుటుంబ నేపథ్యం వల్లనే నేను ఆర్టిస్ట్ అయ్యాను. సరదాగా రాలేదు, అవసరానికే వచ్చాను. అంటే మా కుటుంబాన్ని నేను మళ్ళీ నిలబెట్టుకోవడం కోసం నేను ఆర్టిస్ట్గా క్యారెక్టర్ చేయాల్సి వచ్చింది. కానీ నాకు అప్పుడు ఏం తెలియదు, నాకు యాక్టింగ్ తెలియదు, ఏం తెలియదు. మా ఫాదర్ వెంట పెట్టుకొని వెళ్ళి, మా మదర్ వెంట పెట్టుకొని వెళ్ళి డెబ్భై నాలుగు పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు అలా అలా ఇంకా ఆ తర్వాత రవీంద్ర భారతిలో నాటకాలు వేయడం, అవార్డ్స్ రావడం, ఆ చిన్న వయసులోనే ఉత్తమ నటిగా అవార్డ్స్ రావడం, అట్లా ఆర్టిస్ట్గా <laughs> లాక్ అయిపోయాను.
ఏ సంవత్సరంలో? ఫస్ట్ టైం?
మన సావిత్రమ్మ గారి చేతుల మీదుగా కూడా నేను పుష్పగుచ్చం తీసుకున్నాను. చిన్నారి పాపలు సినిమా రిలీజ్ తర్వాత తెనాలి వచ్చారు. ఆమెకి శారద గారికి, ఎస్వి రంగారావు గారికి సన్మానం జరిగినప్పుడు ఆమె ఏంటో చూడాలి వెళ్ళాం అంతే, డీటెయిల్స్ తెలీదు. చిన్న ప్రోగ్రామ్ చేశారు పిల్లలందరూ. నేను కూడా వాళ్ళతో పాటు కలిసి స్టేజ్ మీదకి వెళ్ళిపోయా. ఒక ఫ్లవర్ బొకే ఆమె చేతుల మీదుగా తీసుకున్న, ఆవిడ బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. కాబట్టి ఏదో కొంచెం ఇంకా నేను ఈ నటన అనే జీవితంలో జీవిస్తున్నానేమో అని అని నాకు అనిపిస్తుంటుంది, అటువంటి పెద్ద పెద్ద వాళ్ళ బ్లెస్సింగ్స్.